ఇదిగోమ్మా. రేయ్, నాన్న, నిద్ర వచ్చిందిరా. ఇదిగో యజమాని వచ్చిండు. చూస్తాను నీకు ఏం కాదు అనుకున్నావా అయ్యా?
హాస్పిటల్కి వస్తే పిల్లగాడు ఆక్సిజన్ పెట్టారు. పెట్టి బాగా పర్వాలేదు, బాగానే ఉన్నాడు అన్ను. అయితే వాడు హాస్పిటల్లో ఉండలేకపోతాను, నేను 2 రోజులు ఇంటికి వెళ్తా అంటే డాక్టర్ గారు 11 తీసుకొస్తామన్నారు. అయితే సరే అన్నాడు. సరే అని సంతకం పెట్టాలి. మరి సంతకం పెట్టి వెళ్ళి ఇవాళ వచ్చి నువ్వు సీరియస్గా ఉన్నాడు. మరి ఎందుకు జాయిన్ చేసుకుని? మరి సీరియస్గా ఉంది, సీరియస్గా ఉంది, మరి జాయిన్ చేసుకోము, మీ హాస్పిటల్కి వెళ్ళిపోండి, వేరే హాస్పిటల్కి అట్లా పిల్లగాడు తీసుకెళ్తా ఇంటికాడ ఉన్నప్పుడు బాగానే వాళ్ళు, ఎంత బాగానే వాళ్ళు, గ్లూకోజులు పెట్టారు, చేశారు, గ్లూకోజులు పెట్టారు,
ఆక్సిజన్ కూడా పెట్టినారు.
గ్లూకోజులు పెట్టారు.
ఇద్దరు కలిసి తీసుకొని వచ్చారు హాస్పిటల్. హాస్పిటల్లో తీసుకొని వచ్చిన తర్వాత హాస్పిటల్లో టెస్టులు చేశారట. ఏం టెస్టులు చేశారనేది మాకు తెలియదు. ఏం టెస్టులు చేశారు, ఏం చేశారు అనేది మాకు తెలియదు. పిల్లగాళ్ళ సీరియస్ ఉందా ఎట్లుందని కూడా చెప్పలేదట. పిల్లగాడు సీరియస్ ఉందని కూడా చెప్పలేదట. సాయంత్రం పూట
చచ్చిపోయింది ఇక్కడ.
టాబ్లెట్ల కోసం మెడిసిన్ రాసిందంట. మెడిసిన్ రాస్తే మా ఇల్లు ఎక్కడే కదండి, మేము ఇంటికి వెళ్తాం. మేము ఇంటికి వెళ్ళి మరి తర్వాత మా వాళ్ళని తీసుకొని వస్తామని చెప్పానంటే, నువ్వు బయటికి వెళ్తే నాకు సంబంధం లేదని నువ్వు సంతకం పెట్టుకో అని చెప్పి సంతకం పెట్టించుకొని సంబంధం లేదు అని చెప్పి సంతకం పెట్టించుకున్నారు.
లేదుగా సంతకం పెట్టాడు అంతే కదా, లేదుగా
సంతకం పెట్టించుకున్నారు. ఆమెకు రాయడానికి కూడా రాదు, ఏలు ముద్ర పెట్టించుకున్నారు.
ఏలు ముద్ర కూడా మాకేం తెలుసు మరి.
ఓకే, వెళ్ళింది. నేను ఇందాక తీసుకొని వచ్చిన పిల్లగాన్ని ఇంటికాడ నుంచి హాస్పిటల్లో తీసుకొని వచ్చినప్పుడు మరి నిన్న మీరు సంతకం పెట్టించుకున్నప్పుడు మళ్ళీ అడ్మిట్ చేసుకోకూడదు కదా. ఏం చెప్పలా, ఏం చెప్పారు? ఖమ్మం తీసుకెళ్తారా ఇక్కడ చేపిస్తారా అని చెప్పి అన్నారు. ఖమ్మం ఎప్పుడు తీసుకెళ్ళాలి సార్ అని చెప్పి నేను అడిగాను. పిల్లగాడికి సీరియస్గా ఉందా, ఇప్పుడు తీసుకెళ్ళాలా రేపు పొద్దున్న తీసుకెళ్ళాలా ఎప్పుడు తీసుకెళ్ళాలని నేను అడిగిన. అడిగినప్పుడు నాకు డాక్టర్ గారు ఏం సమాధానం చెప్పకుండా 10 నిమిషాలు ఆగని చెప్పేసి అన్నారు. ఈ 10 నిమిషాల్లో లోనకి తీసుకెళ్ళారు, వెంటిలేటర్ మీద పెట్టారు, లోపల ఆక్సిజన్ పెట్టారు, ఏలు పెట్టారు, బ్రీతింగ్ చూశారు. నేను ఏంటి సార్ అని చెప్పి అప్పటికి 3 సార్లు అడిగిన. అడిగితే ఒక 2 నిమిషాలు ఆగని చెప్పి ఎట్లా అన్నారు.
చేశారా?
ఇంజక్షన్లు 3 ఇంజక్షన్లు చేశారు. 3 ఇంజక్షన్లు కూడా నరానికే చేశారు. అంతే సార్, నాకైతే ఏం చెప్పాల.
మాకేం చెప్పలేదు. ఆ ఇంజక్షన్లే పెట్టించినాయి అని మా ప్రాబ్లం, మా డౌటు.
ఇంజక్షన్లు ఏ ఇంజక్షన్లు ఏంటికి చేస్తున్నారు, అసలు ట్రీట్మెంట్ చేస్తున్నారు, అది ఏంటనేది కూడా ఇప్పుడు కూడా మాకు తెలియదు. దేనివల్ల పిల్లగాడు చనిపోయింది అనేది కూడా మాకు తెలియదు.
అసలు రోగం అనేది తెలిస్తే కదా చెప్ప.
కాకుండా ఒక్కదాన్ని వచ్చిన మందులదే మందులదే అంటే కోళ్ళ నేను మందులదే అంటే నేను వచ్చి అంటే మీ కాడ సీటీ ఉంది, సీటీ ఉంది మరి అంటే సార్ రాలేదు అంది ఒక అమ్మాయి, మీ సాయిబుడు అమ్మాయి. సార్ రాలేదంటే సార్ రాకపోతే ఏముంది అట్టుంటుందిగా ఇయ్యరాదండి, పిల్లగాడికి మందులు కొనుక్కుంటా అంటే అట్టగలదమ్మ మా సార్ ఊరుకోడు నేను ఈయనని అమ్మాయి అంది. అన్నాక మందుల షాప్ కాడికి పోయినా ఆయన అడిగిన, ఏంటి ఎక్కువ మాట్లాడుతున్నావు, ఆయన లేదు నేను ఈయను, ఆయన వచ్చి అక్కడ 7ంటికి వస్తాడు అన్న. పిల్లగాడికి బాగలేదండి ఇండిషన్ చేసుకుంటాం, సీట్ నువ్వే ఉంచుకో, మందులు ఇచ్చి నాకు డబ్బులు తీసుకొని సీట్ నువ్వు ఉంచుకో అన్న. అటు కలవదు నువ్వు బయటికి పో అన్న. ఇక నేను ఇంటికి పోయినా. ఎందుకు ఆగినావు అంటే ఇండిషన్ చేసి నువ్వు ముందు ఇండిషన్.
ఇప్పుడు రా ఆ కోర్సు.